ఇప్పుడు ఊరికే ఇంట్లో బుద్ధుడి విగ్రహాలు పెట్టుకోవడం కానీ, వచ్చిన వాళ్లకు ఇతర దేశ నాయకులకు బుద్ధ విగ్రహాలు ఇవ్వటం కానీ, పోయిన చోటల్లా నేను బుద్ధ దేశం నుండి వచ్చాను అని ప్రగల్భాలు పలకటం కానీ పెద్దగా ఉపయోగం ఉండదు. అందులో సగం, కనీసం ఒక సగం అన్నా ఆచరించి చేస్తూ మనం వాటిని ఉచ్చరిస్తే బాగుంటుంది. మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆ మొత్తం రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినప్పుడు బౌద్ధంలో నుంచి ఏమేమి తీసుకున్నాడు, ఏమేమి చేశాడు అనేది మళ్ళీ ఒక పెద్ద సబ్జెక్టు. అది ఎప్పుడన్నా కావాలంటే మాట్లాడదాము. రాష్ట్రపతి భవన్లో మంత్రులు, గవర్నర్లు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పెద్ద పెద్ద వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే దర్బార్ హాల్ అని ఉంటుంది. మీకు టీవీల్లో కూడా కనబడుతుంది. అక్కడ ప్రమాణం చేసే చోట వెనక చూడండి, ఒక నిలువెత్తు బౌద్ధ విగ్రహం ఉంటుంది. దాన్ని నెహ్రూ అక్కడ ఎందుకు పెట్టించి ఉంటాడు? అది నెహ్రూ చేసిన తప్పే. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కదా ఇవన్నీ నెహ్రూ చేసిన తప్పులే అని. ఇప్పుడు అక్కడ విగ్రహం పెట్టియటం నెహ్రూ తప్పే. బుద్ధుడి విగ్రహం పాదాలు ఏ ఎత్తులో ఉన్నాయో అదే ఎత్తులో మీరు ఒక మైలు దూరం పోతే రోడ్డు మీద రాష్ట్రపతి భవన్కి ఎదురుగా గేట్వే ఆఫ్ ఇండియా ఉంటుంది. దాని ఉపరితలం బుద్ధుడి పాదాల ఎత్తు రెండు సమంగా ఉంటాయి. సో ఇవన్నీ మళ్ళీ పెద్ద విషయాలు, అవి మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఆయన ప్రకృతిలో ఎంత లీనమయ్యాడు, ప్రకృతిలోంచి ఈ విషయాలు ఎట్లా గ్రహించాడు అన్నదానికి ఒక ఉదాహరణ. ఆయన ధ్యానముద్రలో కూర్చొని ఉన్నప్పుడు పైనుండి ఒక ఆకు ఆయన చేయిలో పడుతుంది. ఏదో పడింది ఏమిటి అని ఆయన కళ్ళు ఇప్పి చూస్తే అక్కడ ఆకు. ఆ ఆకు తీసుకొని అటు ఇటు తిప్పి చూసి ఆయన ఏమనుకున్నాడు, చూడండి, ఆయన ఆలోచన ఎంత డీప్గా ఉంది, ఎంత లోతుగా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. మనం ఆకు అంటే ఆకు, చెట్టు ఆకు రాలిపడింది అంతే. కానీ ఈ ఆకులో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, భూమి ఉంది, విశ్వాంతరాళం ఉంది, నక్షత్రాలు ఉన్నాయి, ప్రకృతి మొత్తం ఉంది. ప్రకృతిలో మనం కూడా ఉన్నాం. ఈ ఆకులో నేను ఉన్నాను, మీరందరూ ఉన్నాను అన్న విస్తృతమైన అర్థంలో ఆయన విషయం గ్రహించాడు. ఆయనకు జ్ఞానం ఎట్లా కలిగింది? ఇగో ఇట్లాగే అతి సాధారణ విషయాల్లోంచి అసాధారణమైన విషయాల్ని ఆయన సంగ్రహించుకున్నాడు. ఇప్పుడు ఇదేమైంది? చెట్టు నుంచి రాలి పడిపోయింది, తర్వాత ఎండిపోతుంది, ఆయనే ప్రకృతిలో లీనమైపోతుంది. ఆయన ఏమర్థం చేసుకున్నాడు? నేను కూడా అంతేను, నేను పుట్టాను, నేను కూడా తర్వాత ప్రకృతిలో లీనమైపోతాను, పునర్జన్మలు ఏమీ ఉండవు. ఈ ఆకుకు పునర్జన్మ ఉండేది అని ఎవడన్నా చెప్తాడా? ఆకుకు పునర్జన్మలు లేనట్టే నాకు పునర్జన్మలు లేవు, నేను మళ్ళీ జన్మెత్తను. అయితే ఈ ప్రకృతిలోంచి ఆయన ఇంకా వివరంగా ఎట్లా అనుకున్నాడంటే, ఇవన్నీ ఉన్నాయని ఆకులు అన్నీ ఎట్లా ఉన్నాయంటే, పైన ఆకాశం లేనిది మేఘం లేదు, మేఘం లేనిది వర్షం లేదు, వర్షం లేనిది చెట్లు లేవు, చెట్లు లేనిది ఈ చెట్టు లేదు, ఈ ఆకు లేదు. ఇంకొకటి భూమి, భూమి లేనిది చెట్టు లేదు, చెట్టు లేనిది ఆకు లేదు. ఇట్లా ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి అని ఆయన గ్రహించుకున్నాడు. ఒక్క ఆకురాలి పడటంతో ఇంత జ్ఞానాన్ని ఆయన ఆర్జించాడు కదా. మొత్తం పర్యావరణాన్ని, ప్రకృతిని గురించి ఆలోచించాడు కదా. అది ఆయన గొప్పతనం. అందువల్ల ఆయన మనకేం చెప్పాడంటే, ఈ ఆకు ప్రకృతిలో నుంచి అక్కడ ప్రకటితమైంది, రాలిపోయింది, ప్రకృతిలో భాగమైపోతుంది, అంతే, that's all, ఇంకా ఏమి ఉండదు. అట్లాగే మనందరం కూడా ఈ ప్రకృతిలో ప్రకటితమయ్యాం, తర్వాత మరుగున పడతాం, అంతే, ఏమీ ఉండదు. ఏ దేవుడు లేడు, ఏ దయ్యము లేదు, ఏ కర్మ పుణ్యం అవన్నీ ఏం లేవు. పాపం పుణ్యం అనలే ఆయనే. మంచి కర్మలు చెడు కర్మలు, మంచి కార్యాలు చెడు కార్యాలు. ఇతరులకు హాని కలిగించేవన్నీ చెడు కార్యాలే, ఇతరులకు మేలు చేసేటివన్నీ మంచి కార్యాలే. వీటిని కాపీ కొట్టి వైదికులు ఏం చేశారు? పాపం పుణ్యం అని భయాలు కల్పించారు వాటి చుట్టూ. ఇది చేస్తే అది అవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది. అసలు బుద్ధుడు ఏం చెప్తాడు? భయరహితంగా ఉండు, there is no fear, భయం ఉండకూడదు. ఎందుకు? పూర్తి జ్ఞానం నీకైతే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు భయం ఉండదు. నీకు దాని మీద సరైన అవగాహన లేనప్పుడే భయం ఉంటుంది. తొలి దశలో దేవతలు ఎట్లా ఏర్పడ్డారో మీ అందరికీ తెలుసు. ఆదిమానవుడిగా ఉండి పచ్చిమాంసం తింటూ ఉన్నప్పుడు ఉన్న పళంగా వర్షం కురుస్తుంది. అది ఎట్లా కురుస్తుంది ఏంటి వీడికి తెలియదు. ఓ వరుణదేవుడు కురిపించేవాడు ఇంద్రుడు అనేవాడు ఉన్నాడు, ఆయన కురిపించాడు. మనందరినీ మోస్తుంది ఈమె భూమి, ఈమె ఒక దేవత. అంటే ప్రతి దాంట్లో ఒక దేవత, ప్రతి దాంట్లో ఒక దేవుడు కల్పించుకుంటూ పోయారు, కల్పించుకుంటూ పోయారు. యథార్థంగా వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రం చేయట్లేదు. అది బుద్ధుడు చేశాడు. అది ప్రకృతిని ప్రకృతిగా అర్థం చేసుకున్నాడు, పర్యావరణాన్ని పర్యావరణంగా అర్థం చేసుకున్నాడు, గ్రహాల్ని గ్రహాలుగా, భూమిని భూమిగా, మనుషుల్ని మనుషులుగా, జంతువుల్ని జంతువులుగా అర్థం చేసుకుని ప్రకృతి సహజంగా మనం జీవించాలి అని చెప్పాడు. ప్రకృతి సూత్రాలకు అనుగుణంగా మనం జీవించాలి అని చెప్పాడు. అవును కదా?